సార్, సైలెంట్ ఓటింగ్ జరిగిందా, లేకపోతే ప్రజలు అసలు అభిప్రాయం చెప్పలేదా, లేకపోతే ఇప్పుడు ఒకటి వినిపిస్తోంది సార్ ఈవీఎంలు హ్యాక్ అయ్యాయి అని. సో <laughs> రియల్లీ మీరు చెప్పాలి సార్, ఆ పరిస్థితి ఉందా?
కాదు, ఈవీఎంలు హ్యాక్ అయినాయనే దానికి లేనే లేదు, అవకాశమే లేదు. నేను రాజ్యసభ మెంబర్గా ఉన్నాను అప్పుడు, తెలుగుదేశం పార్టీ తరఫున రాజ్యసభ మెంబర్గా ఉన్నాను. విజయవాడకు సంబంధించిన వ్యక్తి, ఐటీకి సంబంధించిన వ్యక్తి పూనాలో ఒక మిషన్ తస్కరించినారు. అంటే ప్రజల శ్రేయస్సు కోసం, దొంగ అని నేను చెప్పను, ప్రజల శ్రేయస్సు కోసము ఒక మిషన్ తీసుకువెళ్ళి లండన్ తీసుకుపోయి చిప్పును హ్యాకింగ్ చేసినారు, రీప్రోగ్రామింగ్ చేసినారు. చేసి అతను వచ్చి చెప్పినప్పుడు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడితే అందరినీ ప్రతిపక్ష నాయకులను పిలిపించండి, ఇది చూడాల్సిందే, అనుమానాలు ఉన్నాయి అని అన్నారు. సరే, ఆయన ఏదో డేట్ చెప్పారు, ఇతర నాయకులను కూడా పిలిపించాం, కాంగ్రెస్ వారిని తప్పనిచ్చి మిగతా వాళ్ళను. బీజేపీ వాళ్ళు రాలేదు, మిగతా పార్టీలన్నీ వచ్చారు.
అన్ని పక్ష ఓకే.
వచ్చినారు, మిషను ఆయన ఎగ్జిబిషన్ పెట్టి తలా ఒక ఓటేసినారు. ఏ ఎక్కడ నొక్కినా కానీ బటను అన్నీ కాంగ్రెస్కి పోతున్నారు. కాంగ్రెస్కి పోతే ఇదేమో, ఇది అన్యాయము, ఇది చాలా ఘోరము, ఇటువంటి పరిస్థితుల్లో ఎలక్షన్ జరిగితే ఎవరు గెలిచే పరిస్థితి లేదు అది అని చెప్పి ఎలక్షన్ కమిషన్కు అపాయింట్మెంట్ తీసుకోమన్నారు. ఎలక్షన్ కమిషన్కి అపాయింట్మెంట్ తీసుకున్నాం తీసుకున్నాము మిషన్ కూడా చూపించినాం, ఈ చూడు ఏది నొక్కినా అవుతుంది అని అని. సరే, ఆయన ఒక మాట చెప్పినాడు, ఇది జరిగేదానికి అవకాశం లేదు, మా మిషన్స్కు రిమోట్ కంట్రోల్ లేదు, మిషన్ ఇండివిజువల్గా ఇండిపెండెంట్గా పనిచేస్తుంది. రెండోది, మేము అడాప్ట్ చేసే ప్రొసీజర్ కేవలం మిషన్ని నమ్మకుండా ఒక ప్రొసీజర్ అడాప్ట్ చేస్తాము. డిస్ట్రిక్ట్ లెవెల్లో, జిల్లా లెవెల్లో ఉన్న మెషినరీ అంతా ఒకసాట డిఆర్ఓ కంట్రోల్లో ఉంటుంది. డిఆర్ఓ కంట్రోల్లో ఉన్నప్పుడు ఎలక్షన్లకు ముందర రాజకీయ పార్టీ ప్రతినిధులు పిలిచి ఒక పది మిషన్లు వాళ్ళకి ఇష్టమైనవే తీసుకొచ్చి డెమో చేస్తాము.
అచ్చా.
డెమో చేసిన తర్వాత అన్నీ చూ సరి చూసుకొని తర్వాత వాటిని నియోజకవర్గాలకు పంపిస్తాము. నియోజకవర్గాల్లో అభ్యర్థుల్లో నుంచి వాళ్ళ ఏజెంట్లను రమ్మని ఒక పది మిషన్లను వాళ్ళని తీసుకోమని వాళ్ళకు కూడా డెమో ఇస్తాము. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ మిషన్స్ను పోలింగ్ స్టేషన్లకు పంపిస్తాం. బూత్లో కూడా పోలింగ్ ఏజెంట్లు ఉంటారు కదా, వాళ్ళతో ఒక యాభై ఓట్లు వంద ఓట్లు డెమో చేయించిన తర్వాత మిషన్ వాళ్ళు చూసుకొని సాటిస్ఫై అయినాక సీల్ చేసి పోలింగ్ బూత్లో పెడతాము అని చెప్పారు. చెప్పడంతో కొంచెం సర్దుమణిగినారు. నేను అతను మా రూమ్లోనే ఉన్నాడు, మా క్వార్టర్స్లోనే ఉన్నాడు. అవునా, వాళ్ళు ఇదంతా చెప్పినారే, ఈ మిషన్ చేతికి రాకుండా చేయగలరా అంటే, మిషన్ చేతికి రాకుండా చేయలేము సార్, మిషన్ చేతికి వస్తే హ్యాకింగ్ చేయొచ్చు అని అన్నారు.
ఆహా.
ఓకే.
అంటే ఎన్ని మిషన్లన్నీ తేగలరు? వందలాది మిషన్లు ఉంటాయి. ఒక పోలింగ్ బూత్ అంటే ఒక నియోజకవర్గం అంటే రెండు వందల బూతులు పైన ఉంటాయి.
అవును.
రెండు రెండు మిషన్లు వేసుకుంటే నాలుగు వందల మిషన్లు. అట అన్ని మిషన్లను ప్రోగ్రామింగ్ చేయాలంటే ఒక ఇండస్ట్రీ పెట్టాలి, బీసీఐఎల్ మాదిరి. అది అయ్యే పని కాదు, పోయే పని కాదు. అప్పటి నుంచి ఈవీఎంలను ట్యాంపర్ చేస్తారనేది, ట్యాంపర్ చేయొచ్చు ఒక మిషన్ రెండు మిషన్లు కానీ అది మిషన్ చేతికి వస్తే.
ఆహా, అచ్చా
కాకపోతే వాళ్ళు చేస్తున్న పద్ధతి అలాట్మెంట్ ప్రకారం చేయాలంటే కొద్ది కష్టమైన పని, క్లిష్టమైన పని.
అచ్చా,
ఒక గవర్నమెంట్ అనుకుంటే చేస్తుంది అని అంటే ఇది డెమాన్స్ట్రేషన్స్ ఉన్నాయి కదా, డిస్టిక్ లెవెల్లో ఉన్నాయి, నియోజకవర్గ స్థాయి లెవెల్లో ఉన్నాయి, బూత్ లెవెల్లో ఉన్నాయి. మిషన్లను వెరిఫై చేసినాకనే కదా పెట్టుంటారు మిషన్. కాబట్టి అక్కడక్కడ ఒకటి రెండు ఫాల్ట్ రావచ్చు లేండి, తప్పదు, అవి అనేది సహజం.
అవును, యా.
కాబట్టి ఈవీఎంలు మేనేజ్ చేసినారనే ప్రశ్నే లేదు.